అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం ఐదవ తేదీ ఆదివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. నూతన ఉద్యోగ యోగం ఏర్పడిన కుటుంబ సభ్యులతో వివాదాలను పరిష్కరిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు తొలగిన వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున వాహన యోగం ఏర్పడిన దైవ చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఉద్యోగంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిన వ్యాపారంలో చికాకులు తొలగిన ఇతరుల సహాయ సహకారాలు అందిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన గృహమున కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మిత్రులతో వివాదాలు తొలగిన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది. ఉద్యోగాలలో సంతృప్తి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో కష్టించిన దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వ్యవహారాలు తొలగిన వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనిటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు.
ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు ఏర్పడిన మనశ్శాంతి లభిస్తుంది. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగును. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి విషయంలో బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండటం చాలా మంచిది. తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. మేలు చేకూరుతుంది. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగి సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. తోటివారి సూచనలు మేలు చేస్తాయి. చేసే పనిలో శ్రద్ధ పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగును. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభఫలాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. ముఖ్య విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారితో మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ధన వ్యయం అవ్వకుండా చూసుకుంటారు. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన ధైర్యంగా పనులు ప్రారంభించి పనులు నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాలు సాధిస్తారు. మంచి చేకూరుతుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. కొన్ని సమస్యలు తొలగిన ఒత్తిడి తగ్గుతుంది. మేలైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. పురోగతిని సాధిస్తారు. అభివృద్ధి ఏర్పడుతుంది. మొదలుపెట్టిన పనుల్లో ఇబ్బందులు తొలగిన అదేవిధంగా అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క రంగంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు సహకారం అందిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. గ్రహబలం అనుకూలిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది.
కొన్నాళ్లుగా పరిష్కారం కాని పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. సోదరులతో విభేదాలు తొలగును. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. మానసికంగా దృఢంగా ఉంటారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.